జరగండి ఏదో.
హాయ్ మామ, నేను మీ Sai. Welcome to Sai wonder vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు అయితే మరొక సరికొత్త వీడియో అయితే వస్తానండి. అదేనండి, మా ఫ్రెండ్స్తో సరదా సరదాగా పార్టీ అయితే చేసుకున్నాం. అదైతే చాలా ఫన్నీగా అయితే ఉంటుంది. వీడియో పూర్తి వరకు అయితే చూడండి, చాలా సరదా సరదాగా అయితే ఉంటుంది. ఇక ఈ పార్టీ పెట్టుకున్న కారణం ఏంటంటే, ఇంకా కాలేజీలు అనేవి అయితే స్టార్ట్ అయిపోయినాయి. డిగ్రీ అని బీటెక్ అని ఇంకా అందరూ స్టడీస్ కోసం వేరే ఊర్లో వెళ్ళిపోయి చదువుకుంటారు. ఇంకా హాస్టల్ అయితే ఉండిపోతారు. ఇంకా మళ్ళీ పండగలు తప్ప ఇంకా ఊర్లో ఎవరు కనిపించరు. ఇక అందుకే ఈ పార్టీ అనేది అయితే చేసుకుంటాం. ఇంకా మా ఊరు కుర్రోళ్ళందరూ ప్లాన్ చేసుకుని అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని ఈ పార్టీ అనేది అయితే చేసుకుంటాం. ఇంకా వీడియో పూర్తి వరకు అయితే చూడండి. అన్ని బాగున్నాయి కానీ పార్టీ ఏంటి నైట్ పెట్టుకున్నారు అనుకుంటున్నారా? మా వాళ్ళు అయితే మార్నింగ్ ఎవరైనా పెట్టుకుంటారు పార్టీ, మనం అయితే నైట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటది అన్నారు. అందుకే ఈ పార్టీ అనేది అయితే నైట్ పెట్టుకున్నాం. ఇక పార్టీకి కావాల్సిన సామాన్లన్నీ అయితే తెచ్చారు. ముందుగా కూరగాయలు అనేవి అయితే నీట్ గా సర్దేశారు. ఇంకా మా జయసూర్యబాయ్ అయితే చూడండి టమాటాకని అయితే ఎలా పిసికేస్తున్నారు.
చికెన్లోకి టమాటా జ్యూస్ కోసం అయితే టమాటాలను అయితే చూసారు కదా, ఎలా అయితే పిసికేస్తున్నాడు మా బావ.
ఇక మా వాళ్ళు అయితే చూడండి బిర్యానీకి చికెన్కి కావాల్సిన సామాన్లు అయితే తెస్తాం. ఇంకా వీటిని అయితే నీట్గా అయితే సపరేట్ సపరేట్ చేసేస్తున్నాం. ఇంకా దేంట్లో ఏది వేయాలని చూసారు కదా, ఇంకా నీట్గా వీటిని అయితే సపరేట్ చేసేస్తున్నాం. వాళ్ళు అయితే చూడండి నీట్గా కూరగాయలు అనేవి అయితే తిరిగేస్తున్నారు. ఇంక ఇంటికాడ పనులు అయితే చేస్తారో లేదో తెలియదు కానీ ఇంటి పార్టీలో అప్పుడు అయితే అందరూ చెఫ్స్ అయిపోతారు. ఇంకా అందరూ ప్రతి వాళ్ళు ప్రతి పని అయితే చేస్తారు. ఇంకా అందరూ ఇలా షేర్ చేసుకుని చేసుకుంటే చాలా హ్యాపీగా అయితే ఉంటది. ముందుగా బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాం. అందుకే ముందుగా బిర్యానీకి కావాల్సిన సామాన్లన్నీ అయితే నీట్గా పక్క అయితే సపరేట్ చేస్తాం. ఇక మా వాడైతే చూడండి ఉల్లిపాయలు అనేవి అయితే ఎలా వలిసేస్తున్నాడు. ఇంకా నైట్ పూట వీడియో తీయడం చాలా కష్టంగా అయితే ఉంది. ఇంకా లైట్స్ ఫోన్ లైట్స్ అనేవి అయితే పెట్టి వీడియో అనేది అయితే చేస్తున్నాను. ఇంకా ఏదోలా కష్టపడి ముందుగా బిర్యానీ చేసుకోవడానికి ముందుగా పొయ్యి అనేది అయితే ఇలా నీట్గా అయితే సర్దుకున్నాం. ఇలా రాయలు అనేవి తెచ్చి నీట్గా పేర్చుకుని పొయ్యి అనేది అయితే ఏదోలా సెట్ చేస్తాం. ఇంకా నీట్గా బిర్యానీ అయితే వండేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పొయ్యి అనేది అయితే ఏదోలా సెట్ చేసుకున్నాం. కానీ దీనికి మంట రాజేయడం అంటే చాలా కష్టం ఉంది. ఇది ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి. ముందుగా ఇలా పుల్లలు అనేవి అయితే నీట్గా అయితే సర్దేసుకున్నాం. చూడండి మా వాళ్ళు అయితే చూసారు కదా, ఇంకా ప్రతి వాళ్ళు అయితే హెల్ప్ చేసేస్తున్నారు. చాలా సరదాగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్తో పార్టీ అనేది అయితే. చూసారు కదా, అలా నీట్గా ఏదోలాగా అయితే పొయ్యి అనేది అయితే వెలిగించుకోవడానికి అయితే ప్రయత్నిస్తాం.
లైట్గా పడి, అంత వద్దు, లైట్గా పడిరా. మొత్తం కలిపి
గిన్నెడే గిన్నెడే.
గిన్నె ఊరు బాబు ఎంత.
ఇంకా మంట అయితే వెలిగించాం. ఇంకా దీని మీద పొయ్యి అనేది అయితే పెట్టేసుకున్నాం, గిన్నె అనేది అయితే పెట్టేసుకున్నాం. ఇంకా బిర్యానీ అయితే చేసుకోవడమే. మీదనైతే వైట్గా కనిపిస్తుంది కదా, అదేనండి చంద్రుడు. వీడియో తీయడం అయితే కొంచెం కష్టంగా ఉంది, వీడియోలో అయితే సరిగ్గా పడలేదు. అలా మీదనైతే వెన్నెల కిందన పార్టీ చేసుకుని ఆ ఫీల్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ పూట ఇలా పార్టీ అనేది అయితే ఫ్రెండ్స్తో కలిపి చేసుకుంటే, మీరు ఎప్పుడైనా ఇలా ఫ్రెండ్స్తో పార్టీ నైట్ పూట చేసుకుని ఉంటే కమెంట్ అయితే చేయండి. ఇంకా మా వాళ్ళు అయితే చూసారు కదా, బిర్యానీలో కావాల్సిన అన్ని అయితే నీళ్ళు వేసుకుని అందులో సామాన్లు అన్ని వేసుకుని నీట్గా బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు.
ఇది చెప్పండి, నేను ఎత్తాను
చేతిలో పోయిరా. వేస్తున్నారు బుద్ధి నాకు
మెంతాకు
ఇప్పుడైతే
రెండో భాష
సరిపోతులే,
నీకు రేటు రెండు ఏ దేనికి?
సరిపోతుంది.
చికెన్ కూడా కదా అంటే టైం అయిపోతాయి.
కవర్ పెట్టకరా, నీ చేత్తో ఉంచు. కదా చేడుతున్నట్టు అవుతుంది.
అదే
ఎలా
కుక్కలు అదే కనుక ఇది బాస్మతి అయితే సింపుల్గా అయిపోద్ది, ఐదు నిమిషాలు ఉడికిపోద్ది.
మరి అందుకే నాగలో ఉండాలి ఫస్ట్. పని చేసిన నిమిషం అంత మట్టు అంటుకుందా నాకు పని ఏం చేయాలి? ఏ రాయిలో తెచ్చిన ఒక రాయి, నేను ముగ్గురు తెచ్చి నేను ఒకటి తెచ్చాను.
ఉప్పు సరిపోద్దా? సాల్ట్ నువ్వు
ఇక చూసారు కదా బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మా వాళ్ళు ప్రతి వాళ్ళు అయితే షెఫ్ అయిపోయారు, ప్రతి వాళ్ళు అయితే బిర్యానీ అయితే వండేస్తున్నారు. చూసారు కదా, మీరే చూస్తున్నారు కదా ఎలా అయితే వండేస్తున్నారు బిర్యానీ అనేది. ఇక బిర్యానీ అయితే జాయిగా ఉడుకుతుందండి. బిర్యానీ స్మెల్ అంటే అదిరిపోయింది. ఇంకా బిర్యానీ టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ బిర్యానీ స్మెల్ అంటే చాలా అంటే చాలా బాగుంది.
ఒరే మంట తగ్గించండి, బీ రైస్ ఉడకలేదు ఇంకా.
ఒరే చిన్న
ఇక చూసారు కదా మా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాసన అయితే గుమ్మగుమ్మలు ఆడేస్తుంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇంకా దీన్ని అయితే మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే కిందకైతే దించేసాం. కానీ బిర్యానీ అయితే చూసారు కదా కొంచెం జావ అయితే అయిపోయింది. ఎక్కువ వాటర్ అనేది అయితే పోస్తాం కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇక బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే చికెన్ అయితే వండుకోవాలి. మా వాళ్ళు అయితే తెగ ఆలోచిస్తున్నారు చికెన్ కర్రీ వండాలి, చికెన్ ఫ్రై అయితే వండాలని. ఇంకా చూసారు కదా చికెన్ అయితే నీట్గా అయితే కడిగేస్తున్నారు. వాటర్ టేక్ మీరే చూస్తున్నారు కదా. ఇక చికెన్ అయితే నీట్గా కడిగేసుకున్నాం. ఇంక మా వాళ్ళు అయితే ఫిక్స్ అయిపోయారు చికెన్ ఫ్రై చేసుకుందామని. ఇంకా అందుకే చికెన్ అనేది అయితే నీట్గా కడిగేసుకున్నాం. మేమైతే పది కేజీలు చికెన్ అయితే తెచ్చుకున్నాం. వా దాన్ని అయితే నీట్గా కడిగేసుకున్నాం. దాన్ని అయితే పక్క అయితే తీసుకున్నాం. ఇంకా ఇక చికెన్ ఫ్రై చేసుకుందాం అని మొదలెడదామని ఇంకా నీట్గా పొయ్యి పైన ప్యాన్ పెట్టేసి ఇంకా నీట్గా అందులో ఆయిల్ అనేది అయితే పోసేస్తున్నారు. చూసారు కదా ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా ప్రతి వాళ్ళు అయితే ఇంకా చెఫ్ అయిపోయారు. చూసారు కదా నీట్గా ఆయిల్ అనేది అయితే పోసుకున్నాం. ఇంకా
కిందకు బామ్మది నువ్వు మరీ చిల్లిగా చేస్తున్నారా? అయ్యా స్నానం చేయి, ఇప్పుడు దాకా అందరూ పెట్టేసారు కదా.
అది కలుపు బయట వెంటనే
కలుపుతున్న వెయ్యాయి
ఇక చికెన్ అనేది అయితే బాగా వేసుకుని దాన్ని అయితే బాగా అయితే కలిపేసుకుంటున్నాం. ఇంకా అందులో కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాం. ఇంకా చూసారు కదా ఇక ఈ చికెన్లోకి సరిపడినంత పసుపు వేసుకుని నీట్గా అయితే ఫ్రై చేసేస్తున్నాం. చూసారు కదా అలా పసుపు అనేది అయితే వేసుకుని ఒక పక్కన అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక మన చికెన్ అయితే పసుపు వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకున్నాం. దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే పక్క అయితే తీసేసుకుంటున్నాం. చూసారు కదా అలా నీట్గా తోలు తోలు అయితే చికెన్ అనేది అయితే పక్క అయితే తీసుకుంటున్నాం. ఇంకా ఇక మా వాళ్ళు అయితే చూడండి చికెన్ అనేది అయితే ఎలా కైమా కూడా వేస్తున్నారు. ఇంకా చికెన్ తీయడం తక్కువ, అందులో కైమా కూడా వేసేది ఎక్కువ. ఇంకా చికెన్ అయితే నీట్గా అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాం. ఇంకా దాన్ని మొత్తాన్ని ఇక చికెన్ అయితే బాగా అయితే వేపేసుకున్నాం. ఇంకా దాన్ని అయితే పక్క అయితే తీసుకున్నాం. తర్వాత అయితే పొయ్యి పైన గిన్నె అయితే పెట్టుకొని ఇంకా అందులో ఆయిల్ పోసుకుని దీన్ని మొత్తాన్ని నీట్గా అయితే వండుకోవాలి. ఇక అప్పుడు ఇక మా వాళ్ళు అయితే చూడండి చికెన్ అయితే ఎలా తినేస్తున్నారో, దాన్ని ఇంకా వండకంటేనే పక్కన పెట్టిన వేపిన చికెన్ అయితే ఎలా తినేస్తున్నారో చూసారు కదా.
లక్ష్మణే, అది అది పసుపు
అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్
అట్లేరా
లైట్గా
కూలిపోతారా మొహం మీద.
కూలిపోతారు.
ఇంకా చికెన్ అయితే బాగా వండినాక ఒక గిన్నె అయితే పెట్టుకుని ఇంకా అందులో ఆయిల్ అనేది అయితే పోసుకుని అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మసాలాలు అన్నీ వేసుకుని ఇంకా దాన్ని అయితే బాగా అయితే కలిపేసుకుంటున్నాం. ఇంకా మా కిరణ్ బాయ్ అయితే చూడండి ఎలా కలిపిస్తున్నాడు. ఇంకా ప్రతి ఊళ్ళో అయితే ఇంకా ఈ రోజు అయితే అందరూ షెఫ్ ఏనండి.
ప్రతి ఊళ్ళో కలిపి ఇంకా ఈ రోజు అయితే చాలా సరదాగా అయితే వండుకుంటున్నాం. ఇంకా మా వాళ్ళు అయితే చూసారు కదా, అందరూ ఎప్పుడు రెడీ అయిపోద్ది ఎప్పుడు తిందామని తెగ వెయిట్ చేస్తున్నారు ఇంకా ఒక పక్కంట. ఇంకా మా ఫ్రెండ్ అయితే చూడండి చికెన్కి అయితే బాగా మంట తెగిళ్ళు అయితే మంట అయితే నీట్గా అయితే సెట్ చేస్తున్నారు. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో ఇలా అయితే ఎంజాయ్ చేస్తుంటే నైట్ పూటలో పార్టీ అనేది అయితే చేసుకుంటుంటే కమెంట్ అయితే చేయండి. ఇంక మేమైతే చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేస్తున్నాం, నీట్గా పార్టీ అనేది అయితే చేసుకుని చూసారు కదా మా వాళ్ళు అయితే ఎంత సరదాగా అయితే ఉన్నారో. ఇంకా అలా ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కొంచెం పసుపు అనేది అయితే వేసుకుని బాగా అయితే కలిపేసుకున్నాం. చూసారు కదా, అలా పసుపు అనేది అయితే వేసుకుని ఇంకా బాగా అనేది అయితే మిక్స్ చేసుకుంటున్నాం. టేస్ట్ అయితే కలర్ అంటే చాలా అంటే చాలా బాగుంది, స్మెల్ కూడా. మరి టేస్ట్ అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ మరి చూడాలి అవి వరకు. ఉల్లిపాయలు అనేవి అయితే బాగా ఫ్రై అయ్యేలా అయితే వేపుకోవాలి, లేకపోతే టేస్ట్ అనేది అయితే బాగోదు. ఉల్లిపాయలు అనేవి అయితే బాగా అయితే ఫ్రై అవ్వాలి చూసారు కదా, అందుకే బాగా అనేది అయితే ఫ్రై చేసేస్తున్నాం మేము. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కారం సరిపడినంత కారం వేసుకుని బాగా అయితే కలుపుకోవాలి ఇంకా వాటి దాన్ని మొత్తాన్ని.
కలిపారా? ఎప్పుడు కలిపి ఎప్పుడు కలిపి
ఆకాశ ఆకాశ
ఇలా ఇలా కలిపి.
కింద నుంచి చూడిపా.
అన్నీ ఓ పక్క దగ్గర నా కలపలేను.
జాగ్రత్త జాగ్రత్త రే.
మంచి పొంకలా ఉంది, ఆగు ఒక నిమిషం. ఆగరా ఆగరా ఆగరా, దానా దానా ఒకసారి ఆ కలప.
ఇక ఉల్లిపాయలు అవి అయితే బాగా అయితే ఫ్రై అయిపోయి ఇంకా అందులో అయితే చికెన్ వేసుకుని ఇంకా దాన్ని మొత్తాన్ని బాగా అయితే కలిపేసుకుంటున్నాం. మా వాళ్ళు అయితే వండేది ఎక్కువ, చికెన్ పారేసేది కింద ఎక్కువ. చూసారు కదా మీరే, ఇంకా ఫ్రై చూసారు కదా కలర్ అయితే ఎంత బాగా వచ్చింది. ఇంకా మా వాళ్ళు అయితే చూసారు కదా ఎంత బాగా అయితే కలిపేస్తున్నారు.
మొత్తం ఇటు పక్క ఉంది.
ఏమో
వచ్చాడు కిరణ్ కూడా.
అయిపోయిందా? ఆ వాటర్ ఏ పర్లేదు.
ఆ వాటర్ ఇంకా
చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా అందులోకి అయితే ఇంకా కొంచెం కారం తక్కువైందని కొంచెం కారం అయితే వేసుకుంటున్నాం. చూసారు కదా ఇంకా స్మెల్ అంటే అదిరిపోయిందండి. ఆ కలర్ కూడా చూసారు కదా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా అసలు దాబాలో ఎలా చేసుకుంటారో అలా అయితే చేసుకున్నాం. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఇక ఇందులోకి చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాం. చూసారు కదా ఇలా కొంచెం కొంచెంగా చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాం. ఇంకా ఎక్కడ కనిపిస్తున్నాడు కదా ఇదేనండి మా సుధీర్ బావ. ఈ రోజు అయితే మా చెఫ్ ఇక్కడైతే ఈ చికెన్ బిర్యానీ వండింది అయితే ఈ బావే చాలా బాగా అయితే వండుతాడు. చూసారు కదా ఇవన్నీ చేసింది ఈ బావేనండి. చూసారు కదా కొంచెం కొంచెంగా ఇంకా చికెన్ మసాలా అయితే వేసుకుని దీని మొత్తాన్ని బాగా అయితే కలిపేసుకోవాలి ఇంక ఎలాగా. ఇక మీరైతే చూడండి చికెన్ అయితే ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో, మరి చాలా అంటే చాలా బాగుంది. స్మెల్ కూడా అంత బాగుంది. ఇంక స్మెల్ చూసే చెప్పొచ్చు చికెన్ అయితే చాలా బాగుంటుంది అని. చూసారు కదా చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక ఇందులోకి అయితే ఇంకా టమాటా జ్యూస్ అయితే వేసుకుంటున్నాం. ఇందాక తీసి పెట్టుకున్న టమాటా జ్యూస్, ఈ టమాటా జ్యూస్ అయితే వేసుకుంటే చికెన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మేమైతే అలా ఫ్రై చేసుకున్నాం చికెన్ అనేది. మరి చూసారు కదా ఎంత బాగుందో మీరే చూస్తున్నారు కదా. అలా కొంచెం కొంచెంగా టమాటా జ్యూస్ అయితే వేసుకుంటున్నాం. ఇంకా మసాలా అయితే సరిపోలేదు, అందుకే కొంచెం మసాలా అనేది అయితే వేసుకుంటున్నాం ఘాటు కోసం.
అదిగో ఫోన్ బుద్ధి ఊడిపోతుంది.
సాల్ట్ ఎవరు ఉంది?
మసాలా లేహనా సుధీరు?
ఆగరా.
ఎదిగిన చెప్తాను.
ఇక ఇందులో కొంచెం సరిపడినంత సాల్ట్ అనేది అయితే వేసుకుని నీట్గా అయితే ఇంకా మిక్స్ చేసుకుంటున్నాం. చూసారు కదా ఇంకా మా వాళ్ళు అయితే ఇంకా రెడీ అయిపోయింది అనుకుంటున్నారు చికెన్. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో చూడాలి. ఇంకా ఇక మన చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంక ఇందులోకి అయితే కొంచెం కొంచెంగా కరివేపాకు అయితే వేసుకుని గార్నిష్ అయితే చేసుకుంటున్నాం. చూసారు కదా అలా కొంచెం కొంచెంగా అయితే కరివేపాకు అయితే వేసుకుని నీట్గా అయితే గార్నిష్ అయితే చేసుకుంటున్నాం ఇంకా నీట్గాని.
ఇక మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఇందులో కొత్తిమీర అయితే వేసుకుని నీట్గా అయితే గార్నిష్ అయితే చేసుకున్నాం. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా స్మెల్ అంటే అదిరిపోయింది అనుకోండి, చాలా అంటే చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో ఇలా పార్టీ చేసుకుని ఉంటే నైట్ పూట కమెంట్ అయితే చేయండి, తప్పకుండా కమెంట్ అయితే చేయండి. ఇంకా
రెండు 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 రెండు.
ఒరే చిరువా, నేను పిలవద్దని చెప్పాను.
ఇక మా ఫ్రెండ్స్ అయితే చూసారు కదా ఎలా అరుస్తున్నారు. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయింది, ఇంకా తినేద్దామని అయితే ఎలా అరుస్తున్నారు చూసారు కదా. ఈ రోజు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ ఇయర్కి ఒకసారైనా ఫ్రెండ్స్తో కలిసి పార్టీ చేసుకుంటే ఆ ఫీలే వేరండి. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఎప్పుడైనా అలా నైట్ పూట పార్టీ చేసుకుని ఉంటే కమెంట్ అయితే చేయండి. నాకు ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసి ఒక మెమరీస్ అన్ని ఒకసారి అయితే గుర్తు చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న మెమరీస్ లైఫ్లో గుర్తుకుండిపోతాయి. అందుకే ఉన్నప్పుడే లైఫ్ని బాగా అయితే ఎంజాయ్ చేయాలి ఫ్రెండ్స్తో కలిసి. ఇక మా వాళ్ళు అయితే చూసారు కదా, బిర్యానీలోకి చికెన్లోకి ఉల్లిపాయలు నిమ్మకాయలు అనేవి అయితే కోస్తున్నారు అందులోకి అయితే వేసుకున్నాకి. ఇక నీట్గా చికెన్ బిర్యానీ అయితే ప్లేట్లోకి అయితే వడ్డించేస్తున్నారు. ఇంక మళ్ళీ ఎలా కూర్చొని ఎప్పుడు తింటామో తెలియదు. ఇంకా అందరూ హాస్టల్కి అనేది అయితే వెళ్ళిపోతారు, మళ్ళీ ఫెస్టివల్స్కి వస్తారు. ఇంకా మళ్ళీ ఎలా ఎప్పుడు కలిసి తింటామో ఏంటో తెలియదు. పెద్ద పెద్ద రెస్టారెంట్లకి వెళ్ళి ఫ్రెండ్స్తో తిరిగి ఎంజాయ్ చేస్తే అంత ఫీల్ ఉంటుందో లేదో తెలియదు. కానీ ఇలా నైట్ పూటల పార్టీ అందరు ఫ్రెండ్స్ అందరూ కలిసి వండుకుని తింటే ఆ ఫీలే వేరండి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా చేసుంటే కమెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. పక్కన బెల్ ఆప్షన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో కూడా కొంచెం ఫాలో చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి.
బయట పంపించాడండి.
ఇంకా మా ఫ్రెండ్స్ అయితే చూడండి ఎలా అయితే నవ్వుతున్నారు.
రే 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 అందరం వడ్డించాను, అందరికీ అయిపోయినండి బాగా.
ఆడికి ఒక వీడియో తీసి పంపించేస్తుంది. అదే బిర్యానీ పెట్టేస్తున్నాడు.
బాబోయ్.
ప్లేట్.
వచ్చిరు.
ఇక చూసారు కదా మా ఫ్రెండ్స్ అయితే ఎలా నువ్వు ఎంజాయ్ చేస్తున్నారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా దీని టేస్ట్ విషయానికి వస్తే బిర్యానీ అయితే కొంచెం జావ అయిపోయింది, కానీ చికెన్ అయితే చాలా అంటే చాలా బాగుంది దీని టేస్ట్ అనేది అయితే. ఇక చూసారు కదా మేమైతే ఇంకా అలా తినేసి చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. లాస్ట్లో కొన్ని పిక్స్ అనేవి అయితే తీసుకున్నాం. ఇవేనండి అవి నైట్ పూట కాబట్టి కొంచెం పిక్స్ అనేవి అయితే బాగా రాలేదు. చూసారు కదా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామండి ఈ రోజు అనేది అయితే. ఇక మా ఊరు కుర్రోళ్ళతో పార్టీ మాత్రం మామూలుగా ఉండదు, తగ్గేదే లేదు. ఇంకా చూసారు కదా ఈ వీడియో మీకు అయితే ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి. మీకోసం మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.